పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కేసు విషయంలో ఒక తెలుగు రాష్ట్రానికి చెందిన అడ్వకేట్ జనరల్ ఒక కామెంట్ చేశాడు. అదేంటో తెలుసా? ప్రవీణ్ కోసం ఐదు రిట్ పిటిషన్లు హైకోర్టులో వేశారు, ఏపీ హైకోర్టులో. కానీ కేసు గెలవలేరు, ఓడిపోతారు, ఎందుకంటే కరెక్ట్ సాక్ష్యాలు లేవు అన్నాడు. ఆల్రెడీ ప్రవీణ్ మందు దాగి బుల్లెట్ నడిపి సెల్ఫ్ యాక్షన్ చేసి చనిపోయాడని చెప్పి కేసు క్లోజ్ చేశారు. ఇప్పుడు హైకోర్టులో కేసులు వేసుకున్నా కానీ సాక్ష్యాలు లేవని చెప్పి జడ్జి కొట్టేస్తాడట. చూసారా రాజకీయం ఎంత దరిద్రంగా దారుణంగా తయారైపోయిందో. నువ్వెవరయ్యా స్వామి? నువ్వేమైనా హైకోర్టు జడ్జియా? అంటే నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే జడ్జి చేత కూడాను తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పిస్తావా, తప్పుడు తీర్మానాలు చెప్పిస్తావా? చూస్తున్నారా ప్రజలారా? ఈ కేసు గెలవాలంటే, ప్రవీణ్ ఆత్మకు శాంతి కలగాలంటే బలమైన సాక్ష్యాధారాలు చూపించాల్సి ఉంటుంది. అది హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ. దానికి ఉన్న మార్గాలు నేను చెప్తా. ఎప్పుడైనా కేసు జరగని, ఎప్పుడైనా ప్రవీణ్ గారు మార్చి ఇరవై నాలుగు జరిగింది కదా, శాటిలైట్ ఇమేజెస్ ఖచ్చితంగా ఉంటాయి. Foreign countries satellite images, Christian countries satellites images తీసుకోండి, దాంట్లో దొరికిపోద్ది. అలాగే హ్యాకర్స్ ఉంటారు, number one world wide hackers, వాళ్ళ సపోర్ట్ తీసుకోండి. వాళ్ళు సంవత్సరం క్రితం ఫోన్ కాల్ డేటా అయినా బయటికి తీస్తారు. ప్రవీణ్ పగడాల గారితో ఎవరు మాట్లాడారు మార్చి ఇరవై నాలుగు తారీఖు, ఆయన ఎవరికి ఫోన్ చేశారు, వాళ్ళ భార్య ఎవరికి మాట్లాడింది, బంధువులు ఫ్రెండ్స్ ఎవరికి మాట్లాడారు, ఆయన ఇన్వైట్ చేసిన పాస్టర్స్ ఎవరితో మాట్లాడారు, కొవ్వూరు కానీ విజయవాడ కానీ ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ కాల్స్ అంతా తీస్తారు. అలాగే ఈ కుట్రకోణంలో ఉన్న హంతకుల అనుమానితులు వాళ్ళ కాల్ డేటా తీస్తారు, రాజకీయ నాయకుల కాల్ డేటా తీస్తారు, ఇతరత్ర పోలీస్ అధికారుల కాల్ డేటా తీస్తారు. హ్యాకర్స్ చేతిలో ఉంటుంది అదంతా. అది ఎప్పటిదన్నా సరే, సంవత్సరం క్రితందైనా సరే ఫీజు అవుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఐదుగురు పోయేసి పాస్టర్ ప్రవీణ్ కోసం కేసులో ఇన్ ఇంప్లీడ్ అయ్యారు, హైకోర్టులో వేశారు. హైకోర్టు ఫీజు ఖర్చులు, లాయర్లు లక్ష లక్షల ఖర్చులు అవి తప్పవు. కానీ కోర్టులు గుడ్డివి, కళ్ళు లేవు, వాటికి సాక్ష్యాలు కావాలి, బలమైన సాక్ష్యాలు చూపించాలి. లేకపోతే ఇందాక అడ్వకేట్ జనరల్ చెప్పిండు కదా, కేసు కొట్టేస్తారు, అది ఆ దిక్కుమాల పరిస్థితి వస్తుంది. కాబట్టి బలమైన సాక్ష్యాలు కావాలంటే మీరు క్రిస్టియన్ సోదరులు ప్రపంచ దేశాల శాటిలైట్స్ మీద ఆధారపడి ఎప్పటి పాతవైనా సరే పాస్టర్ ప్రవీణ్ ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన ఇమేజెస్, వీడియోస్ బయటికి రప్పించండి. అలాగే మన హ్యాకర్స్ ఉంటారు, దేనైనా హ్యాక్ చేసి పడేస్తారు. వాళ్ళు తలుచుకుంటే ఉపగ్రహాన్ని కూడా ఒక పది నిమిషాలు కదలకుండా, పని చేయకుండా ఆపేయగలరు. అంత కెపాసిటీ ఉంటుంది. వాళ్ళకు పెట్టండి పెట్టుబడి. వాళ్ళకు పెట్టి పాస్టర్ ప్రవీణ్ కోసము బలమైన సాక్ష్యాలు హ్యాకర్స్ ద్వారాగా, ప్రపంచ దేశాల శాటిలైట్స్ ద్వారాగా సేకరించండి. వాటిని హైకోర్టు ముందో లేకపోతే సుప్రీంకోర్టు ముందో ప్రజెంట్ చేసి ప్రవీణ్ కేసు గెలవండి. గెలుస్తారని నేను ఆశిస్తున్నా. ఊకోవ దంపుడు ఉపన్యాసాలు చాలామంది చెప్తున్నారు ఈ మధ్యకాలంలో. వాటి వల్ల కేసు గెలవలేరు. వేస్ట్ ఇదంతా. ఆల్రెడీ చెప్తున్నారు అడ్వకేట్ జనరల్స్ ప్రభుత్వం తరఫున, వీళ్ళు గెలవలేరు అని. మీరు గెలిచి చూపించాలి, అది నా తపన. Thank you very much.